మన దేవుని ఆరాధించే ముందు యోబు తన జీవితంలో దేవునిని ఎలా ఆరాధించాడో కొన్ని నిమిషాలు మనం చూద్దాం. ఒకసారి మనం యోబు యొక్క జీవితాన్ని కానీ మనం పరిశీలన చేస్తే, ఎస్పెషల్గా మొదటి రెండు అధ్యాయాలను కానీ మనం కానీ పరిశీలన చేస్తే, యోబు తన యొక్క జీవితంలో ఎంత అత్యధికంగా దేవుని కొరకు జీవించాడో అనేది మనం అక్కడ చూడగలం. అదేవిధంగా ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఆ వచనాలు, ఆ మూడు వచనాలు కానీ మనం కానీ చూస్తే, యోబు దేవునిని ఇక్కడ ఎలా ఆరాధించాడో మనం చూడొచ్చు. అతడు తనకు కలిగిన వాటన్నిటిని బట్టి అప్పుడు దేవునిని ఆరాధించినట్లుగా ఇక్కడ మనం చూడగానే, ఎప్పుడైతే సమస్తమును తన జీవితంలో అతను కోల్పోయాడో, పదమూడవ వచనం నుంచి పంతొమ్మిదవ వచనం వరకు ఎప్పుడైతే సమస్తాన్ని తన జీవితంలో కోల్పోయినప్పుడు అప్పుడు యోబు మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అని మనం చూడొచ్చు. చూడండి, ఆరాధి ఆరాధికునికి ఉన్నటువంటి ఒక లక్షణం ఏంటంటే, ఆరాధికుడు ఎప్పుడు అక్నాలెడ్జ్ చేస్తాడు, గుర్తిస్తాడు ఆరాధికుడు ఎప్పుడు. ఈ ఇరవై ఒకటో వచనం ఒకసారి చూడండి. ఇలాంటి వచనాలే మనం తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఏడో వచనంలో కూడా మనం చూడవచ్చు. అక్కడ ఏమని రాయబడి ఉంటుందంటే, మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము. సో కనుక యోబు ఏమంటున్నాడంటే, నా పుట్టుకకు నా మరణానికి మధ్య నేను ఏదైతే కలిగి ఉన్నానో, నేను కలిగినటువంటి యావదాస్తి కానీ, ఎద్దులు కానీ, గాడిదలు కానీ, సో ఒంటెలు కానీ, నేను కలిగినటువంటి బహు పన్ బహుమంది పనివారు కానీ, నేను కలిగినటువంటి పది మంది సంతానం కానీ, ఇవన్నీ కూడా ఇరవై ఒకటో వచనం ఆయన ఏమని తెలియజేస్తున్నాడంటే, యెహోవా ఇచ్చెను అని గుర్తిస్తున్నాడు. సో మన జీవితంలో దేవునిని మనం ఆరాధన చేయాలంటే, ఆరాధికులుగా మనం ఉండాలంటే, మన జీవితంలో కూడా ఇలాంటి యాటిట్యూడ్ని మన జీవితంలో మనం కలిగి ఉండాలి. మే మన జీవితంలో మనం కలిగినవన్నీ కూడా, మనం కలిగి ఉన్నటువంటి ఆరోగ్యం కానీ, లేకపోతే మనం కలిగి ఉన్నటువంటి టాలెంట్స్, వరాలు కానీ, తలాంతులు కానీ, మనం కలిగినటువంటి మన బిడ్డలు కానీ, లేకపోతే మనం కలిగినటువంటి మన ఉద్యోగాలు కానీ, మనం ఏదైనా కలిగి ఉండొచ్చు, అది వాహనాలు కానీ మరి ఏదైనా కలిగి ఉండొచ్చు. ఇవన్నిటినీ నేను నా సామర్థ్యాన్ని బట్టి నేను సంపాదించానని మనం గుర్తించడు ఆరాధికుడు ఎప్పుడు దేవుడు నాకు ఇచ్చెను అని గుర్తిస్తాడు.
సో అంత మాత్రమే కాదు, అన్నీ ఉన్నప్పుడు గుర్తించడం మాత్రమే కాదు, అక్కడ మనం కానీ చూస్తే రెండో విషయం కానీ అక్కడ మనం కానీ చూస్తే యెహోవా తీసుకొని పోయెను అని మనం అక్కడ చూడొచ్చు. దేవుడు అతనికి సమస్తమును ఇచ్చినప్పుడు అక్కడ మనం ఇరవై ఒకటో వచనం లాస్ట్ భాగంలో యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక అని అతను పలికినట్లుగా మనం చూడొచ్చు. అదే రీతిగా యోబు సమస్తాన్ని తన జీవితంలో పోగొట్టుకున్నప్పుడు, జీరో అయినప్పుడు అతను కూడా అక్కడ ఏమంటున్నాడంటే, యెహోవా తీసుకొని పోయినను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక అని మనం అక్కడ చదవగలం. అతడు సమస్తాన్ని తన జీవితంలో పోగొట్టుకున్నప్పుడు అతడు కలిగినటువంటి ఎద్దులు కానీ, అతను కలిగినటువంటి గాడిదలు కానీ అతను పోగొట్టుకున్నప్పుడు పద్నాలుగు వచనం షబాయిలు వలన దాన్ని నేను పోగొట్టుకున్నానని అతను మాట్లాడలేదు. రెండవదిగా అతను పోగొట్టుకున్నటువంటి ఒంటెలను బట్టి పదిహేడవ వచనం కల్దీయుల వలన వాటిని నేను పోగొట్టుకున్నాను అని చెప్పేసి అతడు వారిని నిందించినట్లుగా మనం చూడం. అదేవిధంగా తను కలిగినటువంటి బహుమంది పని పనివారు పదహారో వచనంలో పోగొట్టుకున్నప్పుడు నేను పలాని వ్యక్తి వలన, పలాని వారి వలన వాటన్నిటిని, నా యావదాస్తిని, నేను కలిగినటువంటి ఎద్దులు కానీ, గాడిదలు కానీ, ఒంటెలు కానీ, బహుమంది పనివారిని కానీ. అదేవిధంగా పంతొమ్మిదవ వచనంలో పద్దెనిమిది పంతొమ్మిది పంతొమ్మిదవ వచనంలో తన కుమారులు తన కుమార్తెలు అన్నిటినీ పోగొట్టుకున్నప్పుడు యోబు ఇతరులను నిందించినట్లుగా షబాయిలు వలన నేను పోగొట్టుకున్నాను, కల్దీలు వలన పోగొట్టుకున్నాను, అగ్ని వలన నేను పోగొట్టుకున్నాను. అతను ఎప్పుడు కూడా తన జీవితంలో అలా మాట్లాడినట్లుగా అక్కడ మనం చూడగ చూడలేము. అతడు ఏమని మాట్లాడాడంటే యెహోవా తీసుకొని పోయెను. ఆ పరిస్థితుల్లో అతడు మనుషులను చూడలేదు, షబాయిలను చూడలేదు. పోగొట్టుకున్నప్పుడు అతడు కల్దీలను చూడలేదు. పోగొట్టుకున్నప్పుడు అతడు మరి ఏదో ఏదో హ్యూమన్ బీయింగ్స్ని, మనుషులను అతడు చూడలేదు. అతడు ఎవరిని చూశాడంటే దేవునిని చూశాడు. ఈరోజు మన జీవితంలో మన కన్ను దృష్టి సరిచేయబడినట్లుగా దేవుణ్ణి మనం అడగాలి. ఏదైనా వ్యతిరేకమైన పరిస్థితులు మన జీవితంలో కలిగినప్పుడు, కష్టం కలిగినప్పుడు, శ్రమల ద్వారా మనం వెళ్తున్నప్పుడు మనం ఎల్లప్పుడూ దేనిని మనం చూస్తామంటే పరిస్థితులను చూస్తాం, లేకపోతే మనుషులను చూస్తాం. కానీ యోబు వారిని చూడలేదు. అందుకనే మనకు మత్తయి సువార్తలో ఒక మాట ఉంటుంది కదా, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. సో మనకేం కావాలంటే ఆరాధకునికి ఏం ఉండాలంటే హృదయ శుద్ధి ఉండాలి ఆరాధకునికి. ఎప్పుడైతే మన జీవితంలో అలా హృదయాన్ని శుద్ధి చేసుకుంటామో వాక్యం ద్వారా, మన జీవితంలో మనం ఎవరిని చూడగలం? ప్రతి పరిస్థితిలో ఎవరిని చూడగలం అంటే షబాయిలు మనం చూడం, కల్దీలు మనం చూడం, డిఫికల్ట్ సిచ్యువేషన్స్ని మనం చూడం. మనం ఎవరిని చూస్తామంటే దేవుని హస్తాన్ని మనం చూస్తాం, దేవుని మనం చూస్తాం. అంత మాత్రం కాదు, ఇరవై రెండవ వచనంలో అక్కడ ఒక అద్భుతమైనటువంటి మాట అక్కడ రాయబడి ఉంది. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయము చేసినని చెప్పలేదు. సో మన జీవితంలో మనం డిఫికల్ట్ సిచ్యువేషన్స్ గుండా మనం ప్రయాణం చేస్తున్నటువంటి సమయంలో మనము చాలా తేలికగా ఇతరులు మనం నిందించే స్వభావాన్ని మనం కలిగి ఉంటాం. కానీ ఆరాధికుడు ఎప్పుడు అలాంటి స్వభావాన్ని కలిగి ఉండడు. మన జీవితంలో మనం దేవుని ఆరాధించాలి అని అంటే, ఆరాధికులుగా మనం ఉండాలంటే మన జీవితంలో ఎలాంటి స్వభావాన్ని మనం కలిగి ఉండాలంటే, దేవుడు ఇచ్చినప్పుడు దేవుని స్తుతించే స్వభావాన్ని మనం కలిగి ఉండాలి. దేవుడు తీసుకున్నప్పుడు కూడా దేవుణ్ణి స్తుతించే స్వభావాన్ని మనం కలిగి ఉండాలి. అంత మాత్రం కాదు, ఇదే యోబు గ్రంథంలో ఇరవై మూడవ వచనంలో ఆయన మరొక మాట అంటాడు. ఆయన ఏమంటాడంటే పదో వచనం, ఇరవై మూడో అధ్యాయం పదో వచనం, నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుదును అని అక్కడ మనం చదవచ్చు. ఈ మాట ఇంగ్లీష్ బైబిల్లో, లివింగ్ బైబిల్ ఎలా ఉంటుందంటే, but he knows every detail of what is happening to me. So మన జీవితంలో ఏ పరిస్థితుల గుండా మనం వెళ్తున్నానో సరే, అది శ్రమల గుండా, కష్టతరమైనటువంటి పరిస్థితుల గుండా మనం వెళ్తున్నప్పుడు మనం ఏమని విశ్వసించాలంటే, ఎలాంటి విశ్వాసాన్ని మన జీవితంలో మనం కలిగి ఉండాలంటే, నేను ఏ సిచ్యువేషన్స్ గుండా నేను వెళ్తున్నప్పటికీ దేవుడు సమస్తము ఎరుగును, నేను నడుచు మార్గము, ఆ శ్రమలు, ఆ కష్టాలు ఇవన్నీ నా దేవునికి తెలియను అన్న విశ్వాసంలో మనం ఉండాలి. సో విశ్వ యోబుకి ఇక్కడ మనం కానీ చూస్తే, యోబు తన జీవితంలో అట్టి విశ్వాసాన్ని అతడు ప్రదర్శించాడు. దేవుడు సమస్తాన్ని ఇచ్చినప్పుడు మాత్రమే అతడు దేవుని స్తుతించేవాడుగా లేడు. అతడు సమస్తమును ఇచ్చినప్పుడు మాత్రమే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడుగా లేడు. అతడు సమస్తమును పోగొట్టుకున్నప్పుడు కూడా, తను జీరో అయినప్పుడు కూడా తడు తను ఏమంటున్నాడంటే, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఆరాధికుడు ఎప్పుడు తను కలిగి ఉన్నప్పుడు దేవుణ్ణి చూస్తాడు, తను పోగొట్టుకున్నప్పుడు దేవుణ్ణి చూస్తాడు. తను కలిగి ఉన్నప్పుడు దేవుడు ఇచ్చాడని గుర్తిస్తాడు, తను పోగొట్టుకున్నప్పుడు దేవుడే తీసుకుని వెళ్ళెను అని దేవుని గుర్తిస్తాడు. సో కాబట్టి మన జీవితంలో మనం దేవుని మనం ఆరాధించాలని అంటే, మన జీవితంలో ఈ లక్షణాలని మన జీవితంలో మనం కలిగి ఉండాలి. యోబు ఏ రీతికైతే తన జీవితంలో దేవుని ఆరాధించాడో, ఏ రీతికైతే దేవుడు తన కలిగిన దాని అంతటిని బట్టి దేవుని స్తుతించాడో, తన కలిగిన దాని అంతటిని దేవుడు ఇచ్చాడని గుర్తించాడో, తన పోగొట్టుకున్నప్పుడు తన పోగొట్టుకున్నదంతయు కూడా దేవుడే తీసుకుని వెళ్ళని దేవునిని చూచాడో, అలాంటి జీవితాన్ని మనం దేవునిని మనం ఆరాధించాలంటే అలాంటి జీవితాన్ని మన జీవితంలో మనం కలిగి ఉండాలి. అలా కలిగి ఉన్నట్లుగా దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక.